దీపావళికి ముందే ఢిల్లీలో డేంజర్ బెల్స్, మూడు వందల యాభై దాటిన గాలి నాణ్యత సూచి. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం మరోసారి డేంజర్ బెల్స్ మోగిస్తోంది. దీపావళి పండుగకు ముందే రాజధాని ప్రాంతంలో గాలి నాణ్యత క్షీణించింది. శుక్రవారం వరుసగా మూడో రోజు వాయు నాణ్యత సూచిక చాలా పేలవమైన స్థాయిలో నమోదైంది. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రకారం శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మూడు వందల యాభై దాటింది. అత్యధికంగా భావన ప్రాంతంలో ఏక్యూఐ త్రీ సిక్స్టీ సెవెన్గా నమోదైంది. ఆనంద్ విహార్లో టూ సెవెంటీ సిక్స్, చాందినీ చౌక్లో త్రీ టెన్, ద్వారకా సెక్టార్ ఎయిట్లో ఏక్యూఐ త్రీ not ఫైవ్గా, నెహ్రూ నగర్లో two sixty nine, Indira Gandhi international airport వద్ద టూ ట్వంటీ వన్, రోహిణి ప్రాంతంలో టూ ఫార్టీ ఫైవ్, పూసాలో two twenty four, India Gate పరిసర ప్రాంతాల్లో టూ హండ్రెడ్గా ఏక్యూఐ నమోదైంది. Air quality and weather forecasting and research నివేదిక ప్రకారం గాలి నాణ్యత నాలుగు వందల నలభై ఏడుకు పడిపోవడం అంటే దాన్ని తీవ్ర వాయు కాలుష్యంగా పరిగణించవచ్చు. Air quality index zero to hundred మధ్య ఉంటే గాలి నాణ్యత బాగా ఉండి కాలుష్యం లేదని, A Q I hundred to two hundred మధ్య ఉంటే గాలి నాణ్యత మధ్యస్థంగా ఉందని అర్థం. ఇక A Q I two hundred to three hundred మధ్య ఉంటే గాలి నాణ్యత అధ్వానంగా ఉందని, A Q I three hundred to four hundred మధ్య ఉంటే గాలి నాణ్యత మరింత అధ్వానంగా ఉందని, A Q I four hundred to five hundred మధ్య ఉంటే కాలుష్యం తీవ్ర స్థాయిలో ఉందని అర్థం చేసుకోవచ్చు.